వీడియో చివరి దాకా చూడండి. ఎందుకు చెప్తున్నానంటే చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. మనం ఆవులకి Lampi Skin Virus వస్తే ఎలా కాపాడుకోవాలో కూడా ఈ వీడియోలో చివరిలో ఉంటుంది. సో వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు రాజేష్, మీరు చూస్తున్నారు Simhapuri Naturals. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా నేను వీడియోస్ పెట్టగానే మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. మనం ఇప్పుడు వచ్చి ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ తయారు చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. సో దానికోసం మనకి ఏమేం కావాలంటే 100 లీటర్ల డ్రమ్ అయినా తీసుకోవచ్చు, మనం 200 లీటర్ల డ్రమ్ అయినా తీసుకోవచ్చు. ఎందుకోసం అంటే మనం ఒక బాటిల్తో మొదట్లో 100 లీటర్లే తయారు చేసుకోవాలి. ఆ తర్వాత దాన్ని డెవలప్ చేసుకున్న తర్వాత 200 లీటర్లు కూడా తయారు చేసుకోవచ్చు. సో కొత్త మన దగ్గర 100 లీటర్ల డ్రమ్ లేదు. సో మనం 200 లీటర్ల డ్రమ్ తీసుకొని దాంట్లో 100 లీటర్ల నీరు నింపుకుంటున్నాం ఫ్రెండ్స్. 100 లీటర్ల నీరు నింపుకున్న తర్వాత ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ బాటిల్ ఉంటుంది కదా, సో ఆ బాటిల్ దాంట్లో ఆ ఒక బాటిల్ లిక్విడ్ దాంట్లో పోసుకొని దాంతోపాటు ఒక అర కేజీ బెల్లం వేసుకొని సో మన కర్ర సాయంతో బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. అట్లా తిప్పుకుంటూ ఉదయం సాయంత్రం తిప్పుకుంటే మనకి సుమారు 4 రోజుల నుంచి వారం రోజుల లోపల తయారవుతుంది వాతావరణాన్ని బట్టి. సో మీరు ఇప్పుడు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి ముందర రోజు సాయంత్రం తయారు చేస్తే పక్క రోజు ఉదయానికి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, కొద్ది కలర్ కూడా చేంజ్ అయింది. మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు కర్రతో మనం ఒకసారి తిప్పుతాను అనమాట. మీరు చూడండి ఏ విధంగా బబుల్స్ అనేవి వస్తున్నాయో మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. ఎంత బాగా తయారవుతుందో కూడా మీరు చూడొచ్చు. అంటే 12 గంటలు 24 గంటల తర్వాత మనకి అట్లా బబుల్స్ కనపడతాయి, మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. సో ఇట్లా సవ్య దిశలోనే తిప్పాలి. మామూలుగా అయితే ఎటైనా తిప్పొచ్చు ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్, మన సవ్య దిశలో తిప్పితే మంచిది. సో ఆ తర్వాత మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది వచ్చి 2 రోజుల తర్వాత అనమాట. మీరు చూడొచ్చు ఏ విధంగా ఉందో ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ అనేది పైన ఒక లేయర్ లాగా ఫామ్ అయింది, మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. అంటే డెవలప్ అవుతుందని అర్థం అనమాట, మీరు చూడొచ్చు. సో ఆ విధంగా ఉంటే డెవలప్ అవుతూ ఉందని అర్థం అనమాట. సో మాకు వచ్చి అయితే ఇది ఒక 4 రోజులకి తయారైంది అనమాట, ఎండలు ఎక్కువగా ఉండేసరికి. అందరికీ నమస్కారం అండి. సో మనం మీరు ముందర చూశారు కదా, ఇప్పుడు మనం ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ ఎలా తయారు చేసుకో మీకు చూపించాను. సో మనం ఆ ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ బాటిల్ అనేది పోయిన సంవత్సరం తెచ్చుకున్నామండి. అప్పుడు కూడా మనం ప్యాకెట్లే పంపించమని చెప్పాం. అప్పుడు ఏంటంటే వాళ్ళు మర్చిపోయారేమో తెలియదు, బాటిల్ రూపంలో పంపించారు. సో ఎందుకంటే బాటిల్లో మళ్ళీ కల్తీ జరుగుతుందని చెప్పి Dr Kishan Chandra గారు ఏంటంటే ప్యాకెట్ రూపంలో తీసుకొని వచ్చారు అప్పుడు. సో అది మనం ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు డైరెక్ట్గా బయట వాళ్ళ దగ్గర డీలర్షిప్ తీసుకున్న వాళ్ళ దగ్గర తెప్పించుకోకుండా డైరెక్ట్గా Dr Kishan Chandra వాళ్ళ దగ్గర నుంచే మనం తెప్పించుకున్నాం అనమాట. మీరు చూడొచ్చు, ఇది ప్యాకింగ్ అనమాట. వాళ్ళు పంపించారు 2 ప్యాకెట్లు, మనం 370 తీసుకున్నారు. సో మీరు చూడొచ్చు ఫ్రెండ్స్, చూడండి, ఓకేనా, మీరు చూడొచ్చు. సో ఇప్పుడు మనం ప్యాకెట్ అనేది ఓపెన్ చేస్తున్నాం, ఎలా ఉంటుందో మీకు చూపిస్తాం ఫ్రెండ్స్.
ఓకే, సో ఇదిగోండి ప్యాకెట్స్, 2 ప్యాకెట్స్ పంపించారు. ప్యాకెట్ అనమాట. సో మీకు బ్యాగ్ కూడా చూపిస్తాను. ఫ్రంట్ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రంట్ చూడొచ్చు. డాక్టర్ కిషన్ చంద్ర గారిది ఫోటో ఉంటుంది. ఇదిగో డాక్టర్ కిషన్ చంద్ర OWDC DKS ఉంటుంది. Original waste decomposer, pure mother culture for farmers mass multiplication అని ఉంటుంది. ఇదిగోండి 150 రూపాయలు అనమాట. మీరు చూడొచ్చు. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. 2 ప్యాకెట్లు మనం తెప్పించుకోవడం జరిగింది, ఒక్కోటి 150 ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగో మనం ఎలా తయారు చేసుకోవాలి అనేది కూడా ఇదిగో బ్యాక్ సైడ్ అనమాట. ఇదిగో ప్రొసీజర్ టు మేక్ అని ఉంది, చూడొచ్చు మీరు. 100 లీటర్ల నీరు తీసుకొని 500 గ్రాముల బెల్లం తీసుకోవాలి. వేస్ట్ డీకంపోజర్ బాటిల్ ప్యాకెట్ ఒకటి తీసుకొని దాన్ని 3 రోజులు ఉదయం సాయంత్రం తిప్పితే వాతావరణం బాగుంటే 3 రోజుల్లో తయారవుతుంది, లేకపోతే ఒక వారం టైం పడుతుంది ఫ్రెండ్స్. దీన్ని వచ్చి మనం ఒక 1000 లీటర్ల దాకా ఒక ఎకరాకు మనం పారించగలిగితే వానపాములు అనేది మంచిగా వృద్ధి చెందుతాయని ఆయన చెప్తున్నారు. మనం వీడియో ఇంతకు ముందర ఆవుకు స్ప్రే చేసుకునే వీడియో షార్ట్ రూపంలో అప్లోడ్ చేస్తున్నాను, మీరు చూడొచ్చు ఎట్లా మనం స్ప్రే చేసుకోవాలి, ఎట్లా తాపాలి, Lampi Skin Virus అనేది ఆవులకి దోళ్ళకి రాకుండా అనేది నేను ఆల్రెడీ ఒకటి పెట్టున్నాను. ఇంకో విషయం చెప్పాలి, ఇప్పుడు మీకు ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ ప్యాకెట్లు అయితే నేను తెప్పించాను, కానీ అక్కడ నార్త్ సైడ్ లో ఇంకొక అతను డీలర్షిప్ ఇచ్చున్నాడు. అతనితో నేను వాట్సాప్ లో చాట్ చేయడం జరిగింది. ఏం చెప్పాడంటే ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ బాగానే పనిచేస్తుంది, కానీ food grade original waste decomposer అని ఇంకోటి తయారు చేశారు డాక్టర్ కిషన్ చంద్ర గారు. సో అదైతే ఇంకా మంచిగా పనిచేస్తుందని చెప్పారు. ఒకవేళ ఎవరన్నా ఆర్డర్ చేసుకునే పని అయితే, ఏది Lampi Skin Virus కోసం అయితే, Lampi Skin Virus రాకుండా ముందు జాగ్రత్తగా చేసుకునే పని అయితే అది మనుషులు కూడా తాగొచ్చు అని చెప్పారు. ఫుడ్ గ్రేడ్ OWDC అండి, food grade original waste decomposer అనమాట. అది మనుషులు కూడా తాగొచ్చు అని చెప్పారు అనమాట. ఇది వచ్చి 150 రూపాయలు అండి. అది food grade original waste decomposer వచ్చి 350 రూపాయలు అనమాట. సో మన ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. నా వ్యక్తిగత సలహా ఏంటంటే డైరెక్ట్గా మీరు డీలర్స్ దగ్గర తెచ్చుకోకుండా డైరెక్ట్గా మీకు ఇదిగోండి, మీకు డైరెక్ట్గా ఇదిగో వాళ్ళ అడ్రస్ దగ్గర కింద ఫోన్ నెంబర్ ఇచ్చున్నారు, మీకు అది షేర్ చేస్తాను. డైరెక్ట్గా వాళ్ళ వాట్సాప్కి వెళ్ళి మీరు వాళ్ళ క్యాట్లాగ్ ఓపెన్ చేస్తే వాళ్ళ డీటెయిల్స్ వస్తాయి. మనకి ఏమేం కావాలో బుక్ చేసుకొని వాళ్ళకి పంపిస్తే వాళ్ళ QR code పంపిస్తారు. సో అది మనం వాళ్ళకి ఆ QR కోడ్లో పే చేస్తే మన అడ్రస్ పెడితే వాళ్ళు మనకి ఒక వారం నుంచి 10 రోజుల దూరాన్ని బట్టి వచ్చేస్తుందండి స్పీడ్ పోస్ట్లో. నాకు వచ్చి నేను 370 వేసాను, నాకు 2 ప్యాకెట్లు మొత్తం పోస్టల్ ఛార్జెస్ ఒక 70 రూపాయలు. స్కిన్ వైరస్ రాకుండా మీరు ముందు జాగ్రత్తగా చేసుకోవాలంటే ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ వాడుకుంటే వాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అతను చెప్పింది ఏంటంటే, ఎవరికైతే డీలర్షిప్ ఇచ్చారో అతను చెప్పింది ఏంటంటే food grade original waste decomposer అయితే ఇంకా బాగా పనిచేస్తుంది, ఇది పొలానికి వాడుకోవచ్చు, అదైతే ఇంకా బాగా పనిచేస్తుంది అని అతను చెప్పాడు. కుదిరితే అతని నెంబర్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అతని యూట్యూబ్ ఛానల్ కూడా ఇస్తాను, డాక్టర్ కిషన్ చంద్ర గారి యూట్యూబ్ ఛానల్ కూడా ఇస్తాను. సో మీకు ఏమైనా సందేహాలు ఉంటే, నాతో ఏమన్నా మీరు చాట్ చేయాలి, నాకేమైనా చెప్పాలి అనుకున్నా నా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, దానికి Only WhatsApp మెసేజ్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏమిటంటే, ఇదిగోండి ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ కదా, ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ ప్యాకెట్. మీరు ఒకవేళ food grade original waste decomposer తీసుకునే పనైనా సరే మీరు ఏం చేయాలంటే, ఇదిగో మీకు ఇక్కడ ఏమని ఉంటుందంటే, ఇదిగో చూడండి, ఒకసారి ఇది చూపిస్తాను చూడండి, కనపడుతుండొచ్చు. ఓకే, సో అక్కడ ఏముందంటే 100 లీటర్ మొదట మనం ఒక బాటిల్ ఓన్లీ 100 లీటర్లకే, ఒక ప్యాకెట్ కానీ ఏది తీసుకున్నా 100 లీటర్లకే వాడుకోవాలన్నమాట. సో మనం 100 లీటర్లకు మీకు చెప్తాను, ఒక 200 లీటర్లు కానీ 100 లీటర్ల డ్రమ్ కానీ తీసుకోండి. దాంట్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే 500 గ్రాములు ఏమంటున్నారు అంటే అర కేజీ ఏమంటున్నారు. నాకు తెలిసినంతవరకు అర కేజీ కంటే కేజీ వేస్తే మంచిగా డెవలప్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, అర కేజీ వేస్తే మొదట్లో బాగానే డెవలప్ అవుతుంది, తర్వాత మనం 200 లీటర్లు డెవలప్ చేసినప్పుడు కేజీ వేస్తుంటే అంతగా డెవలప్ కావట్లేదు. మరియు ఆ కళ్ళు వాసన లాగా కొద్దిగా ఫర్మెంట్ అయితే ఎట్లా వస్తుందో ఆ వాసన రావట్లేదు అనమాట. నాకు డౌట్ వచ్చి నేను Padala Goutham గారు అని చెప్పి అతన్ని అడిగాను అనమాట. అతను ఏం చెప్పాడంటే, బియ్యం కడిగిన నీళ్లు కానీ లేదా ఉల్లగడ్డలు కానీ ఉడకబెట్టి మెత్తగా చేసుకొని, ఉల్లగడ్డలు కానీ మెత్తగా చేసుకొని అదన్నా దాంట్లో కలపండి, లేకపోతే బియ్యం కడిగిన నీళ్ళు 1 లీటర్ లేకపోతే ఒక 2 లీటర్లు దాంట్లో కలిపితే అది మంచిగా తయారవుతుందని చెప్పారు. దాంతో నేనేం చేశానంటే అట్లా నాకు అట్లా అనిపించేసరికి నేనేం చేశానంటే బియ్యం కడిగిన నీళ్ళు 2 లీటర్లు కలిపి దాంట్లో ఇంకొక కేజీ ఎక్స్ట్రా కూడా కలిపాను. నాకు అది నేను అది ఫేస్ చేశాను, ఎందుకంటే నాకు డెవలప్ కాలేదు. ఏదైతే పులిసిన వాసన వస్తుందో అది నాకు రాలేదన్నమాట. అది 200 లీటర్లు తయారు చేస్తుంది. ఆ ప్రాబ్లం నేను ఫేస్ చేశాను. అంటే మనకేంటంటే మనం దీని ప్రకారం ఏంటంటే 200 లీటర్ ఒక కేజీ సరిపోతున్న లెక్కలో ఉన్నాము. కాకపోతే 200 లీటర్లకు ఒక కేజీ ఏంటంటే నాకు తెలిసి అంత బాగా డెవలప్ కావట్లేదు. 2 కేజీలు వేస్తే బెటర్ అండి. మనం 100 లీటర్లకు వేసేటప్పుడు కేజీ వేసుకోండి, 200 లీటర్లకు వేసేటప్పుడు 2 కేజీలు వేసుకోండి. బెల్లం అనేది మీకు ఏ బెల్లం దొరికితే ఆ బెల్లం వాడుకోండి. నల్ల బెల్లం దొరికితే నల్ల బెల్లం వాడుకోండి, మామూలుగా మనం ఇంట్లో వాడుకునే బెల్లం దొరికితే అదైనా వాడుకోండి, ఏదైనా పర్లేదు. Okay, thank you friends. మీకు కానీ ఇన్ఫర్మేషన్ కానీ హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటే ఒక లైక్, ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఎవరికన్నా ఇది ఆవులు ఉన్న వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, 10 మందికి ఉపయోగపడుద్ది. ఎట్టో ప్రభుత్వాలు ఏం పట్టించుకో ఆవుల గురించి, ఎట్లా డాక్టర్ కిషన్ చంద్ర గారు ఇది కనిపెట్టడం వల్ల కొంతవరకు ఆవులు మనం కాపాడుకోగలుగుతున్నాం. సో ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you friends.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.